ఓం నమః శివాయ అండి. ఈరోజు మనం sani amavasya రోజున ఎలాంటి పరిహారాలు పాటిస్తే భయంకరమైన దోషాలు పోతాయో వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం march ఇరవై తొమ్మిదిన శనివారం అమావాస్యతో కలిసి వచ్చింది. దీనిని sani amavasya అంటారు. శనివారం శనీశ్వరునికి ప్రియమైన వారం. అమావాస్య తిథి అన్న శని భగవానునికి ఎంతో ప్రీతికరమైనది. పూజ కానీ శని అభిషేకం కానీ ఈ రోజు చేస్తే కొన్ని వేల రెట్లు శుభ ఫలితాలను కలగజేస్తుంది. సంపూర్ణంగా శని దోషాలని పోగొడతాయి. కాబట్టి మార్చి ఇరవై తొమ్మిది శనివారం రోజు ఉదయాన్నే దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళాలి. అక్కడ శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. శని విగ్రహంపై నువ్వుల నూనె పోయాలి. అలా పోస్తే కనుక ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. అలాగే అన్ని రకాల కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. నీళ్లతో శని విగ్రహానికి అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే శని భగవానునికి నీలం రంగు పుష్పాలు ఇష్టం. కాబట్టి మార్చి ఇరవై తొమ్మిదిన శనివారం నవగ్రహాల శనిగ్రహం దగ్గర పుష్పాలను పెట్టాలి. నమస్కారం చేసుకోండి. అలాగే శనీశ్వరునికి జమ్మి ఆకులన్నా ఇష్టం. పాదాల దగ్గర పెడితే మంచిది. ఓ పిడికెడు రాళ్ళ ఉప్పు కానీ పిడికెడు నల్ల నువ్వులు శని విగ్రహం పాదాల దగ్గర ఉంచండి. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి చేయండి. ఇలా చేయడం వలన భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. ఆ తర్వాత నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ఆలయ ప్రాంగణంలో ఒక పావు నల్ల నువ్వులు, ఇనప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు నల్లటి మూటలో మూట కట్టి ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వండి. భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. అలాగే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పడమర దిక్కున దీపం పెట్టండి. ఆ దిక్కు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. శనికి ఇష్టమైన అంకె ఎనిమిది. అలాగే శనికి ఇష్టమైన నూనె నువ్వుల నూనె. పడమర దిక్కులో ఒక పీట ఉంచి ప్రమిదలో నూనె వేసి వెలిగించండి. దీనికంటే ముందు తలస్నానం చేసి పూజ చేసుకుని ఆ తర్వాత పడమర దిక్కులో ఒక ముగ్గు వేసి బియ్యపు ముగ్గు వేసుకున్న తర్వాత ఎనిమిది ఒత్తులు కలిపేసి ఒక ఒకే దీపంగా వెలిగించండి. ఆ విధంగా దీపం వెలిగించడం వలన ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఉన్న ఏదైనా దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయండి. కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా గడుపుతారండి సంవత్సరం మొత్తం కూడా. ఈ విధంగా శనీశ్వరునికి ఈ విధంగా మన పూజలు ఇవన్నీ చేస్తే మాత్రం ఆయనకు ఇక ఆ కుటుంబం మీద మంచిగా ఆయన ప్రభావం అనేది పడుతుందండి. ఈ విధంగా శనివారం రోజున శని అమావాస్యకి దేవాలయంలో నవగ్రహాల దగ్గర శనీశ్వరుడికి ఈ విధంగా పూజలు అనేది చేయండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో ఒక మంచి జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా చాలా సమస్యల నుంచి కానీ ఏదైనా చెడు ప్రభావాలు ఉన్నా సరే వాటిలో నుంచి బయటికి వస్తారండి. ఈ విధంగా చేయాలండి.
ఆలయం వచ్చేసండి, ఇది పెడన శివాలయంలో ఉందండి. ఈ ఆలయం వచ్చేసి ఈ పెడన శివాలయంలో ఇది కొంచెం పెద్దదండి. నవగ్రహాల ఆలయం అండి. మండపం ఇది నవగ్రహాలది టెంపుల్ అండి, చిన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఇది పెడన బస్ స్టాండ్ దగ్గర నుంచి ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ నవగ్రహాల ఆలయం. ఇక్కడ ప్రతి శనివారం ఈ విధంగా అమావాస్య వచ్చిన రోజున భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అభిషేకాలు ఇవన్నీ కూడా ఈ శని విగ్రహానికి బాగా చేయిస్తూ ఉంటారండి. అలాగే మీరు కూడా రావాలనుకుంటే ఈ శివాలయం వచ్చేసండి. ఈ శివాలయంలో విగ్రహాలు వచ్చేసి శని విగ్రహాలు. ఇది మనకి కృష్ణా జిల్లా పెడన మండలం పెడనలో ఉందండి. ఈ ఆలయం వచ్చేసి చాలా ఫేమస్ అండి. ఈ నవగ్రహాల ఆలయం అండి. ఇక్కడ ప్రతి శని శనీశ్వరుడి రోజు కూడా ఇక్కడ బాగా చేస్తారండి. ప్రతి అమావాస్య ఈ టైంలో అందరూ కూడా తప్పకుండా రండి అండి. శనీశ్వరుడికి ఇష్టమైన దేవత వృక్షాలైన రావి చెట్టు, జమ్మి చెట్టు శనీశ్వరుడికి ఇష్టమైన వృక్షాలండి. ఈ వృక్షాల దగ్గర దీపం వెలిగించి చెట్లు చుట్టూ తిరిగితే ఉత్తమ ఫలితాలు అనేవి కూడా కలుగుతాయండి. ఈ విధంగా చాలా మంచిదండి ఈ అమావాస్య రోజు చేస్తే మాత్రం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి. Thank you అండి.